కళలకి పుట్టినిల్లు గుంటూరులో నంది నాటకోత్సవాలు శనివారం నుండి అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ప్రాచీన కళల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ నాటకోత్సవాలను నిర్వహిస్తుంది. Guntur నగరం నడిబొడ్డులోని వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వేదికగా జరుగుతున్న పోటీలను బీసీ సంక్షేమ శాఖ, సినిమా ఆటోగ్రఫీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాల్ అతిథిగా హాజరై ఉత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవై తొమ్మిది వరకు నగరంలో ఉత్సవాలు జరుగుతాయని, ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి కళల్ని ప్రోత్సహించాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర చలనచిత్రం, టీవీ మరియు నాటక రంగం అభివృద్ధి సంస్థ చైర్మన్ పోసాని కృష్ణమురళి మాట్లాడుతూ అనుభవం కలిగిన వ్యక్తుల్ని పోటీలకి న్యాయ నిర్ణేతలుగా నియమించామని, నిష్పక్షపాతంగా విజేతలను ప్రకటించి ప్రోత్సహించడం జరుగుతుందని చెప్పారు.
గృహాణమంగళం దీపం త్రైలోక్యభగిరాపః సత్యాదేవ.
హిందూ పబ్లిక్ స్కూల్ వాళ్ళందరూ కూడా వచ్చి పిల్లలు, బాలికలు శంకర సుందరాచారి గారి మా తెలుగు తల్లి గౌరవనీయులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు, రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ, అలాగే సినిమాటోగ్రఫీ, బీసీ సంక్షేమ శాఖ మంత్రుల యొక్క life is short, art is long. అందుకనే కళాకారులు ఎప్పటికీ దీర్ఘకాలంగా జీవించుంటారు. వారికి ఎప్పటికీ కూడా భూమి పుణ్య ఫలం అని చెప్పి తెలియజేస్తున్నాం.
ప్రాచీన కళ అంతరించిపోయింది అనుకుంటున్నటువంటి తరుణంలో AndhraPradesh రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు అంతరిస్తున్నటువంటి ఈ ప్రాచీన సంస్కృతిని పరిరక్షణ కోసం నంది నాటకోత్సవాల్ని ఈరోజు Guntur పట్టణంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా దీనిలో పారదర్శకతకి పెద్దపీట వేసి ఎవరైతే ప్రతిభావంతులు ఉన్నారో వారి ప్రతిభకి ప్రభుత్వం తరఫున పారితోషికం పారితోషికం అనే దానికంటే ప్రోత్సాహకం, వారిని ఉత్సాహపరిచేటువంటి తీరులో నాటకోత్సవాలను నిర్వహించాలని AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ప్రధానంగా ఈరోజు బలిజేపల్లి లక్ష్మీకాంతం గారు ఈ కళా ప్రాంగణానికి ఆయన నామకరణంతో, ఆయన పేరు నామకరణంతో బలిజేపల్లి లక్ష్మీకాంతం గారి కళా ప్రాంగణంగా శ్రీ విజ్ఞాన వెంకటేశ్వర విజ్ఞాన మందిరాన్ని తీర్చిదిద్దడం, అలాగే పట్టణంలో సంఘ సంస్కర్తల యొక్క అయితే నాటక రంగానికి విశేషమైనటువంటి కృషి జరిపినటువంటి వారి యొక్క పేర్లతోటి హోర్డింగ్స్ని ఏర్పాటు చేయడం, వారి కళాతోరణాల ద్వారా వారి నామాన్ని ఉచ్చరించేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం, ఈ పోటీల్లో డెబ్భై మూడు అవార్డులు గెలుచుకోవడం కోసం ముప్పై ఎనిమిది నాటక సమాజాల నుంచి పన్నెండు వందల మంది కళాకారులు, ముప్పై ఎనిమిది నాటక సమాజాల నుంచి పన్నెండు వందల మంది కళాకారులు పాల్గొంటూ ఉన్నారు. నాటక పోటీల న్యాయ నిర్ణేతలుగా ఒక్కొక్క విభాగానికి ముగ్గురు చొప్పున పదిహేను మందిని న్యాయమూర్తులుగా దీనికి వ్యవహరిస్తారు వ్యవహరిస్తూ ఉన్నారు. మొదటిసారి నటీనటులకు ఏసీ హోటల్లో, అంటే ప్రధానంగా ఈ నాటక రంగానికి ఎక్కడ ప్రోత్సాహం తగ్గిందనంటే వారికి వసతి సరైనది ఇవ్వనిటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ AndhraPradesh రాష్ట్రంలో వారిని అందరినీ కూడా వారిని మాకు చీఫ్ గెస్ట్గా భావించి వారికి వసతి ఏసీ రూములు ఏర్పాటు చేయడం ద్వారా, వారికి భోజన వసతి వచ్చి టీటీడీ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయడం ద్వారా, ఆడిటోరియం దగ్గర ఇప్పుడు మెడి మెడికల్ ఫెసిలిటీస్, శానిటోరియం, శానిటరీ అంటే పరిశుభ్ర వాతావరణాన్ని కూడా మిగల్చడానికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ప్రతిరోజు ఉదయం తొమ్మిది ముప్పై నుండి రాత్రి పది గంటల వరకు ఐదు విభాగాల్లో ప్రదర్శనలు నిర్వహించాలని, వాటికి ఉచిత ప్రశ ప్రవేశం ప్రవేశానికి ఉచితమే.
నంది నాటకోత్సవాలు అనౌన్స్మెంట్ చేసిన కాడ నుంచి ఈరోజు వరకు మీ మీడియా మొత్తం చూస్తూనే ఉంది. మేము బిగినింగ్లో ఎలా ఫాలో అవ్వాలి అనుకున్నామో అని మీకు చెప్పామో అదే తూచా తప్పకుండా ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నాం. ఏది ఎవరికి ఇబ్బంది లేకుండా జడ్జీలు పర్ఫెక్ట్ మనుషుల్ని మేము వేరుకొని మొత్తం ఇరవై ఏడు మంది జడ్జీలు ఏది ఈ అవార్డులు ఇవ్వడానికి మేము పెట్టుకున్నది. అంతకుముందు వేరే ప్రభుత్వాలు ఏంటంటే జడ్జీలు ఎవరో కూడా నైంటీ పర్సెంట్ నాకైతే తెలియదు. అంటే జడ్జీలు వచ్చి ఇట్లా టేబుల్ మీద కూర్చొని ఉత్తమ నటుడు అని చెప్తుంటాడు కదా, చెప్పేలోపే ఈ పేపర్లు వేరే వస్తూ ఉంటాయి.
వేరే ముఖ్యమంత్రి గారి బావమరిదో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వచ్చేసి ఇందులో వీళ్ళు అసలు యాక్చువల్గా సినిమాలు మొత్తం చూడరు, నాటకాలు మొత్తం చూడరు. ఇవన్నీ లేకుండానే ఈ వచ్చిన కళాకారులందరూ బయట వెళ్తూ వెళ్తూనే తిట్టుకుంటూ, కనీసం వాడు మొత్తం జడ్జి కూడా మొత్తం చేయలేదు, నాకు రాక ఎందుకు రాలేదు అని వాళ్ళు ఏడవటం, బాధపడటం, తిట్టుకోవటం, డిసప్పాయింట్ పడటం మేము చూసాం. ఇవన్నీ తీసుకెళ్ళి ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ముందు, ముఖ్యమంత్రి గారి ముందు ఇవన్నీ పెట్టడం జరిగింది. అన్న ఇలా ఎలా జరుగుతుంది, ఇలా ఎలా జరుగుతుంది, ఎలా జరుగుతుందో నాకు తెలుసు, నేను ముఖ్యమంత్రి కాకముందు నీకు తెలుసు కదా, నువ్వు కూడా ప్రెస్ మీట్లో అన్ని చెబుతుంటావు కదా, వాళ్ళు అన్యాయం తీసుకున్నారు, వీళ్ళు అన్యాయం తీసుకున్నారని. మరి ఈ సీట్లో నువ్వే కూర్చొని అన్యాయం లేకుండా న్యాయంగా చేయి, మరి అంత క్లియర్గా నువ్వు చేస్తే నీకు గిఫ్ట్ ఇస్తా అన్నారు. అక్కడి నుంచే ప్రతి మాట కానీ ప్రతి అంశం కానీ అన్నీ మా ఎండీ గారికి, మా జనరల్ మేనేజర్కి, ప్రభుత్వానికి చెప్పుకుంటూ ఒక్కో స్టెప్ స్టెప్ తీసుకుంటూ ఇక్కడ దాకా వచ్చాము.